వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Malireddy Vijay Kumar Reddy, society chairperson, Vinjamuru, Nellore జిల్లా. Anangi Rajesh Yadav, society director, Vinjamuru, Nellore జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ CEO, Vinjamuru మండలం, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల కావలినందు ప్రియదర్శిని మహిళా మండలి అధ్యక్షులు షేక్ ఖాదర్ బి ఆధ్వర్యంలో విద్య యొక్క ప్రాముఖ్యత, బాల్య వివాహాల మీద తల్లిదండ్రుల పాత్ర, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ల మీద అవగాహన కార్యక్రమం ప్రధానోపాధ్యాయుని శ్రీమతి ఏఎంవి శేషమ్మ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులు కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ, అతి చిన్న వయసులోనే ఆడపిల్లలకు బలవంతపు వివాహాలు జరిపించినందువలన ఆరోగ్య విషయంలో ఎన్నో సమస్యలకు లోనై శారీరకంగా మానసికంగా ఎన్నో ఇబ్బందులు పడతారని, ఆడపిల్లలకు 18 సంవత్సరాల వయసు పూర్తి అయినంత వరకు పెండ్లిళ్లు చేయరాదని, ప్రభుత్వం మంజూరు చేస్తున్న అనేక రాయితీలు పథకాలు సద్వినియోగం చేసుకుని విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలని, తల్లిదండ్రులు మీ బిడ్డలను బాగా చదివించి మంచి ఉన్నత స్థితికి ఎదుగుటకు ప్రయత్నించాలని సూచనలు సలహాలు ఇవ్వడమైంది. అలా కాకుండా బాల్యంలోనే తల్లిదండ్రులు పెళ్లిళ్లు జరిపించిన ఎడల అలాంటి వారిపై కఠిన చర్యలు పోలీసు వారు తీసుకునే అవకాశం ఉందని తెలిపారు. విద్యార్థులను మీ తల్లిదండ్రులకు అన్ని విధములా నచ్చచెప్పి ఇష్టపడి కష్టపడి బాగా చదువుకొని మంచి ఉన్నత స్థితికి ఎదగాలని సలహా ఇచ్చారు.
అడగాల. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ మీ ఇళ్ళ పక్కల ఎవరికైనా సరే చిన్నపిల్లలకి 18 సంవత్సరాల్లో పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి అంటే ఖచ్చితంగా చెప్పాలా. అదేంటంటే మనము భయపడకూడదు అని ఫీల్ అవ్వకూడదు. చిన్నపిల్లలు పెళ్లి చేయడం వల్ల మనము సరిగ్గా ఎదగలేక చాలా పొట్టిగా ఉంటున్నాం. అంటే ఒక మనిషి ఎదుగుదల ఎప్పుడు వస్తుందంటే 18 సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే పూర్తి అవయవాలు ఒంట్లో ఏర్పడతాయని. అది మన ప్రతి ఒక్కరికి ఆడపిల్లలందరికీ అది తెలుసు. అది ఒక ఆడ మనిషి బాగా నిండా ఏర్పడాలంటే 18 సంవత్సరాలు నిండా ఉండాలి. అప్పుడు మాత్రం ఆ గర్భసంచి కూడా బాగా నిండా ఉంటుంది. అప్పుడు మాత్రం పిల్లలు కన్నప్పుడు ఆ గర్భసంచిలో ఉన్న బిడ్డ కూడా పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాడు. ఆ మనిషి కూడా బాగా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి 18 సంవత్సరాల లోపు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా పెళ్ళిళ్ళు చేసుకోవద్దు. పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల కడుపు వస్తుంది. కడుపు రావడం వల్ల కన్నప్పుడు ఆ బిడ్డలు వికలాంగులుగా పుడతారు, కొంతమంది మరగుజ్జులుగా పుడతారు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఇది ఉత్తుది అనుకోబాకండి, ఇది 100% ఇప్పుడు జరుగుతున్నది. ఇది.
సిఐసిఎల్ జిల్లా కన్వీనర్. సిఐసిఎల్ అంటే క్యాంపెయినింగ్ అగెనెస్ట్ చైల్డ్ లేబర్, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన. అది ఇది జిల్లా చైర్మన్గా ఉన్నాను. ఈ జిల్లాలో ఏ మూల బాల్య వివాహాలు జరిగినా మా దృష్టికి వచ్చేస్తుంది.
మీరు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీకు 10th maximum 8th నుంచే చేసేస్తున్నారు సెలవుల్లో. 8th class ఇక్కడ చదివి ఇంట్లోకి పోగానే పేరెంట్స్ ఏదో ఒక మాట చెప్పి, ఏది మంచిగానో లేదా భయపెట్టో ఏదో ఒక రకంగా మిమ్మల్ని పెళ్లి చేసి అత్తారింటికి పంపించేయాలని చెప్పి చూస్తున్నారు. దానివల్ల ఎంత అనర్థాలో మేడం చెప్పారు. ఇప్పుడు అంటే 18 సంవత్సరాల లోపల అమ్మాయికి పెళ్లి జరిగితే దానివల్ల కలిగే నష్టాలేందో వివరించారు. మేమేంటంటే అటువంటి బాల్య వివాహాలు జరిగే ఏరియాలో వచ్చామంటే పెళ్లి అమ్మాయిని, అబ్బాయిని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, పెళ్లికి వచ్చిన బంధువుల్ని ప్రతి ఒక్కరి మీద కేసు బుక్ చేస్తాం. అది ఎందుకు చేస్తాం? మీ మంచి కోసం. వాళ్ళని ఏదో ఒక కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి మాకేం ఉండదు. కాకపోతే మీ భవిష్యత్తు పాడైపోద్ది. మీ భవిష్యత్తు కోసం ఇంతమందిని కస్టడీలో తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే రేపు వాళ్ళు ఇంకో దగ్గర చేయకుండా వాళ్ళకి భయం ఉంటుంది. ఇంట్లో మీ పేరెంట్స్ కానీ ఎవరైనా మిమ్మల్ని ఒత్తిడి చేస్తే 1098కి ఫోన్ చేయండి. అంటే ఒత్తిళ్ళు తెస్తారు.
1098 గుర్తుపెట్టుకోండి.
1098 ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే మేము ఎక్కడున్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. మీకు దగ్గరలో ఉండే వాళ్ళని పంపించి తర్వాత మేము అక్కడికి వస్తాం. ఎందుకంటే మీ భవిష్యత్తు కోసం మీరు చదువుకోవాలి. 18 years వరకు మీకు మైండ్ మెచ్యూర్ కాదు, అంటే లోక జ్ఞానం తెలియదు. మీ మైండ్ సెట్ మొత్తం చదువు మీద ఉండాలి. అంటే దృష్టి అంతా చదువు మీద పెట్టి మీరు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మీరు మ్యారేజ్ చేసుకున్న మీ కుటుంబాన్ని మీరు సక్రమంగా చేసుకోగలరు. అదే 18 సంవత్సరాల లోపల చేశారనుకోండి మ్యారేజ్, వచ్చే అతను ఎటువంటి వాడో తెలియదు. తాగుబోతాడా, తిరుగుబోతాడా, లేదా మంచోడా, అవి ఎవరికి మీకు తెలియదు. ఒక 18 years వచ్చింది అనుకోండి, అతన్ని కూడా మీరు దారిలో పెట్టుకోవచ్చు. అర్థమవుతుందా మీకు? అంటే మీకు మైండ్ మెచ్యూర్ అవుతుంది కాబట్టి అతన్ని కూడా మీరు మంచి మాటలతో ఇది చేసుకోవచ్చు.
ధన్యవాదాలు. అలానే ఈ కార్యక్రమానికి విచ్చేసిన బాలబాలికలకు, టీచర్స్కి, మిగతా సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. మీకు అందరికీ ఎందుకు వచ్చారో అర్థమైంది అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ టీచర్స్ చెప్పారని వచ్చారా, లేకుంటే ఏదైనా నేర్చుకుందామని వచ్చారా? నేర్చుకుందామని వచ్చారు కదా. సో మీకు క్లాస్ రూమ్లో మనము పిల్లలుగా చదువుకునేటప్పుడు క్లాస్ రూమ్లో నేర్చుకున్నది ఒక ఎత్తు అయితే, మన సమాజంలో, మన ఇంట్లో కానీ, మన ఫ్రెండ్స్ ద్వారా కానీ, మన రిలేటివ్స్ ద్వారా కానీ, మన చుట్టుపక్కల వాళ్ళ ద్వారా కానీ నేర్చుకునేది ఇంకొక ఎత్తు. లైఫ్లో రెండు ఉండాలి. ఓన్లీ క్లాస్ వాటితో పాటు మన చుట్టూ సొసైటీలో ఏం జరుగుతుంది, మన ఇంట్లో ఏం జరుగుతుంది, మన చుట్టుపక్కల ఆ అవేర్నెస్, ఆ జ్ఞానం అనేది మనకు ఉండాలి. మీకు తెలుసు కదా, మీరు చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు మీ అమ్మ నాన్నలు అన్నం తినమంటే తినకుండా మారాన్ చేశారా? చేశారా లేదా? అప్పుడు ఎందుకు చేశారు? ఇప్పుడు చేస్తున్నారు అలా?
అప్పుడు ఎందుకు చేశారు, ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? సో అంటే అప్పుడు మీకు దాని మీద అవగాహన లేదు, అలా చేయొద్దు అనే అవగాహన, అలాంటి పని చేయరనమాట. అలానే మనకి యుక్త వయసు వచ్చేసరికి 18 ఇయర్స్ అనేది కంపల్సరీగా మనకి ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే మన ఇండియాలో రాజ్యాంగం ప్రకారం 18 సంవత్సరాలు బాలికలకు నిండాలి, 21 సంవత్సరాలు బాలురకు నిండాలి. తప్పనిసరిగా ఈ వయసు వచ్చిన తర్వాతనే మనం పెళ్లి చేసుకోవడం.
వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.